షారోను పొలమును గురించి నేను మాట్లాడుతూ ఇస్సాకు పొలమును గురించి నేను మాట్లాడాను. ఇస్సాకు పొలములో ఏం చేస్తున్నాడు? ధ్యానిస్తున్నాడు. దేవుని వాక్యాన్ని ధ్యానించాలి, దేవుని సాన్నిధ్యంలో ప్రార్థించాలి. రెండవది, పొలము సువాసన కలిగి ఉండాలి అనగా దేవుని యొక్క సంఘం, దేవుని యొక్క కుటుంబం, దేవుని యొక్క విశ్వాసి సువాసన కలిగి ఉండాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నెంబర్ 3, బోయజు పొలములో రూతమ్మ నిగ్రహ శక్తి కలిగి మన యొక్క యేసు ప్రభు వారికి ముత్త మామ మామ మామగా ఉన్నట్లుగా మనం చూస్తాం. ఎంతో ఆశీర్వదించబడింది ఆ రూతమ్మ. మన యొక్క జీవితాల్లో కూడా ఆశీర్వదించబడాలి అనగా దేవుని సంఘంలో నమ్మకంగా ఉండాలి అని నేను మనవి చేస్తున్నాను. నేను ఇంతవరకు పాజిటివ్ సైడ్ నేను మాట్లాడాను అండి. నెగిటివ్ సైడ్లో మాట్లాడినట్లయితే సామెతల గ్రంథం 24వ అధ్యాయము 30వ వచనంలో ఈ రీతిగా ఉంది. నెగిటివ్ సైడ్ అనగా ఇంతవరకు ఇస్సాకు గారి పొలం గూర్చి, సువాసన కలిగిన పొలం గూర్చి, బోయజు పొలంను గూర్చి నేను మాట్లాడుతూ వచ్చాను. ఇప్పుడు ఇంకొక పొలాన్ని గూర్చి నేను చదువుతాను. సామెతల గ్రంథం 24వ అధ్యాయము 30వ వచనంలో ఈ రీతిగా ఉంది. సోమరివాని పొలము నేను దాటి రాగా. ఎవరి పొలం? సోమరోడు పొలం. సోమరోడు పొలం ఎలా ఉంటుంది అని అంటే చాలా గందరగోళంగా ఉంటుంది అండి. ప్రియులరా, మన జీవితాలలో సోమరితనము పనికిరాదు. The idle man's mind is devil's workshop అనగా సోమరివాని యొక్క మనస్సు దయ్యాల కర్మాగారం. కాబట్టి సోమరితనం ఎంత నష్టాన్ని కలుగు చేస్తుందో ఆలోచించాలి. యవనస్తులు మీరు ఎంత చురుగ్గా ఉండాలి, మీ కుటుంబంలో చురుగ్గా ఉండాలి, మీ ఉద్యోగంలో చురుగ్గా ఉండాలి, దేవుని సేవలో చురుగ్గా ఉండాలి. సోమరితనానికి దేవుని యొక్క సేవలో ఆస్కారం లేదు, స్థలము లేదు అనే సత్యాన్ని మీరు అర్థం చేసుకోవాలి.
తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, చిన్నవాణ్ణి, నేను ఏదైనా తప్పు మాట్లాడితే నన్ను క్షమించండి. సేవకులుగా మనం నిశ్శబ్దంగా ఉండకూడదు. దావీదు నాట్యం గురించి ఈరోజు కారణాలతోని లేకపోతే సమర్థిస్తుంటే దావీదు పశ్చాత్తాపం గురించి మనం మాట్లాడాలి. యూరియా విషయంలో చేసిన, బత్షెబా విషయంలో చేసిన తప్పు ఎంత ఘోరమైన తప్పు, మళ్ళీ ఆయన బ్రతికినంత కాలం ఆ తప్పు చేయలేదు. ఒక్క పశ్చాత్తాపం ఆయన జీవితంలో కానీ, కన్నీరు కార్చిన పశ్చాత్తాపం ఆయన జీవితంలో. టైతింగ్ గురించి మాట్లాడితే మనం ఎందుకు కానుక ఇవ్వాలి అనగా, దేవా నీ కృతజ్ఞతని, నా కష్టం కాదు, నేను అత్యాశతో కాదు, నీకు కృతజ్ఞత. ఎందుకనగా నా జీవితం అంతా నువ్వు ఇచ్చిన భిక్ష.
నా జీవితం అంతా నీదే, I'm showing the world because of God I'm అనేది. ఈ మూడు విషయాలు మీరు గ్రహించి దేవుడి కొరకు మీరు జీవించండి. తమ్ముడు, చెల్లెమ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్ అంటే నేను ఈ వారం ఒక ఎయిర్పోర్ట్లో ఉన్నాను. ఒక ఎయిర్పోర్ట్లో ఉన్నప్పుడు స్మోకింగ్ ఏరియా అని రాస్తుంది. ఆ స్మోకింగ్ ఏరియాలో రాస్తుంటే ఎంతమంది వెళ్తున్నారు మగవాళ్ళు అని చూస్తుంటే మగవారి కంటే ఎక్కువ ఆడవాళ్ళు వెళ్తున్నారు. చాలా బాధ అయింది. సమాజం ఎటు పోతుంది? నీ కష్టాలు ఉన్నాయి, స్ట్రెస్ ఉంది, మెంటల్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇష్యూస్ ఉన్నాయి, ఏ ఉన్నా కూడా come to God, God will resolve. దావీదు మందసం దగ్గర నాట్యం ఆడాడు, కానీ దావీదు పశ్చాత్తాపపడి దేవుడి దగ్గరకు వస్తే దావీదు జీవితాన్ని దేవుడు మార్చారు. దావీదు కుమారుడా అని యేసయ్యని పిలిచే విధంగా దావీదు యేసయ్య వంశావళిలో ఉండేటట్టు దావీదు గారిని దేవుడు దీవించారు. దేవుడు నిన్ను కూడా దీవిస్తారు. ఆ విధంగా నీ జీవితం కావాలి అని అంటే మందుకో, డ్రగ్స్కో, వాటికో, సిగరెట్స్కో అలవాటు కాకుండా, లేకపోతే చెత్త వీడియోలు చూసుకుంటూ పోర్నోగ్రఫీకి, లేకపోతే నీల చిత్రాలకి నువ్వు బానిసవు కాకుండా దేవుడి దగ్గరికి రా. దేవుడు నిన్ను దీవించునుగాక. ఆ కార్యం నీ జీవితాల్లో జరగాలి అని అంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా అంగీకరించగలిగితే, దావీదు జీవితంలో పశ్చాత్తాపం కలిగి దేవుడు ఏ విధంగా నా హృదయానుసారుడు దావీదు అనే విధంగా దేవుడు దీవించి దావీదు గారి గురించే దేవుడు సాక్ష్యం పలికినట్టు నీ జీవితం కూడా ఒక సాక్ష్యంగా ఉండేటట్టు దేవుడు చెయ్యునుగాక. దైవ సేవకులారా, నా విజ్ఞాపన, నిశ్శబ్దంగా ఉండకండి. తప్పుడు బోధలు ఏవైనా తప్పు జరుగుతున్నా మనిషి ఫోటో పట్టుకొని మీరు ఆ మనిషి గురించి మాట్లాడకండి. మన తోటి సేవకుడు తప్పు మాట్లాడుతుండొచ్చు, తప్పుగా ప్రవర్తిస్తుండొచ్చు. వాక్యం ద్వారా మనం ఖండిస్తాం. దేవుడే కఠినమైన హృదయాలను మార్చగలిగిన దేవుడు. ఆ విధంగా ప్రార్థిస్తాం. నిశ్శబ్దంగా ఉండకుండా, మూగ జంతువుల వలె ఉండకుండా దేవుడి కొరకు జీవిస్తాం. ఆ కృప మన జీవితాలు అనుగ్రహింపబడాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరెవ్వరూ మరవకండి.